ఓకేనా మాస్టర్? అంటే ఇందాక మనకు ఆ క్వశ్చన్లో వచ్చిన ప్రాబ్లం ఏంది మాస్టర్ అంటే ఆ లెటర్ ఏ అనేటువంటి ప్రింట్ కాలేదు, దాన్ని చెక్ చేసినాం. నెక్స్ట్ వన్ సార్, ఇక్కడ a word is given in each of the following questions, then four options are given below. Each word one of the option is a word which cannot be made using the letters of the given word. Identify that option. So ఇక్కడ ఇరవై ఆరో ప్రశ్న నుంచి ముప్పై ఐదు వరకు క్రింది ప్రశ్నలన్నింటిలో ఒక పదం ఇవ్వబడుతుంది, దాని కింద నాలుగు ఆప్షన్లు ఇవ్వబడతాయి. వాటిలో ఒక ఆప్షన్ దత్త పదంలోని అక్షరాలతో కూర్చలేము, ఆ ఆప్షన్ని కనుగొనాలంటుంది సార్. సో ఇక్కడ జర్మినేషన్ అని ఉంది, ఏమని చెప్తుండు, వాటిలో ఒక ఆప్షన్ దత్త పదాల అక్షరాలు కూర్చోలేదు అంటే ఈ జర్మినేషన్ అనేటువంటి వర్డ్లో ఉన్నటువంటి లెటర్స్ని యూజ్ లేకుండానే, అంటే ఇందులో వర్డ్ తయారైతే దీంట్లో ఉన్న లెటర్స్ లేకుండానే అయింది. ఇప్పుడు ఎన్ ఉంది, ఇందులో ఉంది, ఐ ఉంది, టి ఉంది, ఈ ఉంది, ఆర్ అంటే ఇది ఫామ్ అవుతుంది. ఇగ్నైట్ I ఉంది, జి ఉంది, ఎన్ ఐటి ఉందా? సో ఆర్నమెంట్ are, ఇక్కడ ఆర్ ఉంది సార్, జర్మినేషన్లో ఆర్ ఉంది, ఎన్ ఉంది, ఎం ఉందా, ఉంది. సో ఇందులో మనకు లేనటువంటి పదం ఏ పదం చేయలేమో చెప్పమంటాడు. సో మన క్వశ్చన్ సార్, ఈ క్రింది ప్రశ్నలన్నింటిలో ఒక పదం ఇవ్వబడుతుంది, దాని కింద నాలుగు ఆప్షన్లు ఇవ్వబడతాయి, వాటిలో ఒక ఆప్షన్ దత్త పదంలోని అక్షరాలతో కూర్చలేము, ఆప్షన్ కనుగొనాలి. సో ఇక్కడ జర్మినేషన్లో లెటర్ ఎన్ ఉంది, ఎస్ ఉంది, ఐ ఉంది, T E R. So N I T R letters are in the germination is okay. I G N I T ornament లో లెటర్స్. నేషనల్ ఎల్ అనేటువంటి లెటర్ ఉందా మాస్టర్? ఇందులో ఎల్ లేదు కాబట్టి we can't write the word national with help of this germination. Right sir, ఒకసారి మనం చూద్దాం. డిపార్ట్మెంట్ దాకా చెక్ చేసినాం. నెక్స్ట్ ప్రెసిడెన్షియల్. ఇప్పుడు ఈ ప్రెసిడెన్షియల్ అనేటువంటి పదంలో కనుక చూస్తే సో డిజిటల్ ఉంది, డెంటల్ ఉంది, స్లీప్ ఉంది, అరిడెంట్ ఉంది. సో ఈ ప్రెసిడెన్షియల్ అనే వర్డ్ నుంచి వీటిని మనం ఫామ్ చేయలేము. చూడండి ఒకసారి. Right sir, digital digital ఎక్కడైనా ప్రెసిడెన్షియల్ లో జి అనేటువంటి లెటర్ ఉందా? డిఐజిఐటిఎల్ ప్రెసిడెన్షియల్ లో జి అనేటువంటి లెటర్ ఉందా? లేదు. కాబట్టి ఈ వర్డ్ ని మనం ఫామ్ చేయలేము. నెక్స్ట్ వన్ జుక్స్టాపోజిషన్. మనకి ఇక్కడ మీనింగ్ ఉందా, లెటర్ ఉందా లేదు, వాటితో దీన్ని చేయగలుగుతామా లేదా అనేది మాత్రమే ఇక్కడ ఫోకస్ చేద్దాం. సో ఇక్కడ పి టాక్సిక్, టి ఉంది, ఓ ఉంది, ఎక్స్ ఉంది, ఐ ఉంది, సి ఉంది. ఎక్కడైనా జుక్సాక్ పొజిషన్ లో సి లేదు కాబట్టి టాక్సిక్ అనేటువంటి దాన్ని మనం చేయలేము. టాక్సీ చేయొచ్చు, సి అనేటువంటి లెటర్ అనేది ఆ వర్డ్ లో లేదు కాబట్టి దాన్ని ఫామ్ చేయలేము. రైట్.
Next E X simplifications. ఇక్కడ ఏఎక్స్ఈ యాక్స్, ఎఫ్ అనేటువంటి లెటర్ ఎక్కడ ఉంది ఇందులో? ఎఫ్ లేదు కాబట్టి దీన్ని మనం వర్డ్ని ఫామ్ చేయలేము. సో థర్డ్, ఎందుకు ఫామ్ చేయలేము? ఎఫ్ అనే లెటరే ఆ వర్డ్లో లేనప్పుడు దాన్ని మనం ఫామ్ చేయలేము. Right. A word is given in each of the following questions. Then four options are given below each word. Only one of the option is a word made using the letters of the given word. Identify that option. So ఇక్కడ ఇచ్చినటువంటి వర్డ్ లో కరెస్పాండింగ్ అయిన వర్డ్ లో ప్రశ్నలో ఒక పదం ఇవ్వబడుతుంది, దాని కింద నాలుగు ఆప్షన్లు ఇవ్వబడతాయి. వాటిలో ఒక్క ఆప్షన్ మాత్రమే ఇవ్వబడిన పదంలోని అక్షరాలతో రూపొందించబడి ఉంటుంది. ఆప్షన్ కనుగొనాలి. ఇందాకట్లో ఏముంది? సాధ్యం కానటువంటి వర్డ్ ని ఫైండ్ అవుట్ చేయాలి. ఇప్పుడు ఏంటిది? ఒక్కటే సాధ్యం అవుతుందంటే అసాధ్యమై చూద్దాం. సో ఇప్పుడు మనకున్నటువంటి దీంట్లో C O R R E S P O N D I N G corresponding అని ఉంది. వీటితోని ఒకటే ఒకటి తయారవుతుంది అంటుంది. సో ఇప్పుడు ఆ ఒక్కటి ఏ వర్డ్ అనేది మనం చూద్దాం. రైట్ సార్, are అనేటువంటి లెటర్ ఉంది, ఎస్ ఓకే. ఈ అనే లెటర్ ఉంది, okay. S P O N S, మళ్ళీ ఈ ఉంది, రెండు సార్లు ఈ, కానీ ఇక్కడ మనకు ఒకటే ఈ ఉంది కాబట్టి ఇది ఛాన్స్ ఉందా లేదా చెక్ చేద్దాం. ఫస్ట్ మిగతా వాటిని కూడా చూసి చూద్దాం. ఇప్పుడు డి పాసిబుల్ ఉంది, ఐ ఉంది, ఎస్ ఓకే, మరి C okay, E okay, R S N కూడా ఉంది, అంటే ఇవి అవుతుంది. అంటే ఇందులో మనకు రెస్పాన్స్ లో రెండు సార్లు ఈ ఉంది, అలాగే ఈతో అవుతుంది. ఇక రెండోది ఇక్కడ కరెక్ట్ అనేటువంటిది ఆ చూస్తే రిపీట్ రిపీట్ అని ఉంది. ఇక్కడ మనము ఒకటే వర్డ్ ని చేయగలిగేటువంటి విధంగా చూడాలి, అది చూస్తున్నామా సార్. ఇక్కడ కరెక్ట్ సిఓఆర్ఆర్ సిటి ఉంది. ఈ వర్డ్ లో ఎక్కడైనా టీ అనేది ఉందా అంటే ఇది కాదు. అలాగే ఇక్కడ కూడా టీ అనేటువంటి వర్డ్ ఉంది కాబట్టి కాదు. ఈ రెండిట్లోనే మనం ఆన్సర్ చేయగలగాలి. ఈ రెండిట్లో చేసేటప్పుడు ఇక్కడ ఈ అనేటువంటి లెటరు టూ టైమ్స్ రిపీట్ అయ్యింది, టూ టైమ్స్ రిపీట్ అయింది. ఈ అనేటువంటి లెటర్ ఇక్కడ మనకు వర్డ్ లో ఎన్నిసార్లు ఉంది? ఓన్లీ వన్ టైం ఉంది. ఓన్లీ వన్ టైం ఉంది కాబట్టి రెస్పాన్స్ అనేటువంటిది కూడా ఇక్కడ సాధ్యపడదు. కాబట్టి డిస్క్రీన్ అనేటువంటి వర్డ్ ఇక్కడ మనం ఈ ఇచ్చినటువంటి లెటర్స్ తో ఫామ్ చేయొచ్చు. So second option is the right answer. Same అలాంటి క్వశ్చన్స్ ఇక్కడ. So commission
తీసేసి.
C O M M I S S I O N commission అనేటువంటిది, C O M M I S S I O N commission అనేటువంటి దాన్ని చూస్తే మనం ఏం తయారవుతుంది? సో ఇక్కడ కాన్సియస్ సి అనేది రెండు సార్లు వచ్చింది, కానీ ఇందులో ఒకటే సి ఉంది కాబట్టి ఇది కాదు. ఎం అనేటువంటి లెటర్ ఓ ఉంది, ఎస్ ఉంది, ఎం ఎస్ ఇక్కడ త్రీ టైమ్స్ ఉంది, మనకి ఎస్ ఇందులో ఏంది టూ టైమ్స్ ఉంది, అంటే ఇది కూడా కాదు. నెక్స్ట్ మాస్టర్ ఏ అనేటువంటి లెటర్ అసలు అందులో లేదు కాబట్టి ఇది కూడా కాదు. సో ఇందులో వర్డ్ ఫామ్ అయ్యేటువంటిది ఏంటంటే కామన్, కామన్ అనేటువంటిది right answer. Next clarification. So clari sorry classification, I'm sorry classification. So C L A S S I F I C I T O N classifications తో మనం వర్డ్ చేయాలి. సేల్ ఎస్ ఉంది, ఏ ఉంది, ఎల్ ఎక్కడైనా ఉందా? ఉంది. ఈ అనేటువంటి ఉందా అసలు ఎక్కడైనా? క్లాసిఫికేషన్ లో ఈ ఉందా? లేదు, కాబట్టి ఇది ఫామ్ కాదు. అలాగే క్లాసిఫికేషన్ లో హెచ్ అని ఎక్కడ ఉందా? లేదు, కాబట్టి క్లాస్ కాదు. అలాగే క్లాసిఫైడ్ డి అనేటువంటి లెటర్, క్లాసిఫికేషన్ లో డి అనే లెటర్ లేదు కాబట్టి ఇది కూడా ఫామ్ కాదు. సో ఏ వర్డ్ ఫామ్ అవుతుంది? ఫిక్షన్, ఎఫ్ఐసిఏటిఐఓఎన్, ఫిక్షన్ అనేటువంటి వర్డ్ ఫామ్ అవుతుంది. నెక్స్ట్ మాస్టర్ బ్లండిస్మెంట్ అని ఉంది సార్. సో ఈ బ్లండిస్మెంట్ లో మనకు క్రాష్ అంటే సి ఎక్కడైనా ఉందా? బ్లండిస్మెంట్ లో సి అనే లెటర్ లేదు కాబట్టి ఇది వర్డ్ ఫామ్ కాదు. ఓ అనే వర్డ్ ఎక్కడైనా ఉందా? బ్లండిస్మెంట్ లో ఓ లేదు, అంటే బోర్డ్ అనేది కూడా ఫామ్ కాదు. మెటల్ అన్నాడు, ఎంఈటిఏ టిఏ ఎల్ అనేటువంటిది ఉంది, మెటల్ కావచ్చు. నెక్స్ట్ షేప్, అసలు బ్లండిస్మెంట్ లో పి అనేటువంటి లెటరే లేదు కాబట్టి ఇది కాదు. సో ఆన్సర్ ఏంటంటే metal. Next one sir environment. Environment విషయానికి వస్తే ఇక్కడ ఎంట్రన్స్ ఉంది, ఈఎన్టి ఆర్ ఏ, ఏ అనేటువంటి లెటర్ ఎన్ ఎక్కడ ఉందా? లేదు, కాబట్టి అది ఫామ్ కాదు. ఎంటైరెన్, ఏ అనేటువంటిది ఇందులో లేదు కాబట్టి ఎంటైరెన్ కూడా కాదు. మూవ్మెంట్, ఎం ఉంది, ఓ, వి ఉంది, ఈ, ఎంట్, రైట్. ఈ ఎమినెంట్ కూడా చూడాలి. ఇప్పుడు ఈ రెండిట్లో మనం లెటర్స్ ని జాగ్రత్తగా చూడాలి సార్, ఏమైనా రిపీటెడ్ అయినాయా? ఈ వన్ టైం వచ్చింది, ఈ టూ టైమ్స్ వచ్చింది, ఈ ఇక్కడ one time two time, okay. Next M ఒకటేసారి ఉంది, ఇందులో ఎం అనేటువంటి ఒక్కటేసారి ఉంది, కానీ మూవ్మెంట్ లో రెండు సార్లు ఉంది కాబట్టి ఇది సాధ్యపడదు. సో ఆన్సర్ ఏంటంటే ఎమినెంట్ అనేటువంటి వర్డ్ ఫామ్ అవుతుంది.
న్యూస్ పేపర్, న్యూస్ పేపర్ విషయానికి వస్తే సో మనకు యు అనేటువంటి లెటర్ లేదు కాబట్టి సోర్ రాదు, అవునా కదా? యు అనేటువంటి వర్డే లేదు కాబట్టి అది ఫామ్ కాదు. డబ్ల్యూఏఎస్పి, డబ్ల్యూఏఎస్పి ఒక వాస్తు. News paper repeat, R double E ఉంది, ఇక్కడ డబల్ ఈ ఉంది, ఏ టి అనేటువంటిది లేదు న్యూస్ పేపర్లో కాబట్టి ఇది ఫామ్ కాదు. టీ అనేది లేదు కాబట్టి స్వీట్ కాదు. సో ఆన్సర్ ఏంటంటే వాస్. ఏరోస్ట్రాకెట్, ఇక్కడ ఏరోస్ట్రోక్రాటిక్ లోంచి మనం వర్డ్ ఫామ్ చేయాలి. సో దాంట్లో మనము ఈ ఎక్కడైనా ఉందా? ఈ అనే లెటర్ లేదు. ఇక్కడ క్రియేషన్లో ఈ ఉంది కాబట్టి ఇది ఫామ్ కాదు. ఈ అనే లెటర్ లేదు కాబట్టి సీక్రెట్ కూడా ఫామ్ కాదు. సో అరెస్ట్లో ఈ ఉంది కాబట్టి అది కూడా ఫామ్ కాదు. సో ఫామ్ అయ్యేది ఏంటంటే statics, static, static. Next determination. So డెటర్మినేషన్లో మనకు లెటర్ ఫామ్ అయ్యేటువంటిది చూద్దాం. డెటర్మినేషన్లో ఎన్ని డీలు ఉన్నాయి? ఒక్కటే డి ఉంది. టర్మినేటర్లో టర్మినేటెడ్, టర్ మీ నే T E D, terminated. Okay, D E V I A T I O N, deviation. National, ఇందులో డిటర్మినేషన్లో ఎల్ లేదు కాబట్టి ఇది ఫామ్ కాదు. డిక్లరేషన్ కూడా ఫామ్ కాదు. ఈ రెండిట్లో చూడాలి. ఈ రెండిట్లో వచ్చి మనకు ఇక్కడ అందులో ఈ రెండు ఫామ్ అయినాయి కానీ సేమ్ లెటర్స్ అంటే నెంబర్ ఆఫ్ యూజింగ్ అనేది ఇంపార్టెంట్. ఈ ఎన్నిసార్లు ఉంది? రెండు సార్లు ఉంది. ఇందులో ఈలు కూడా రెండు సార్లు ఉన్నాయి. A one time, A one time, okay, I one time, I one time, M one time, E okay అయిపోయింది, డి వన్ టైం. ఓకే, డివియేషన్లకు వెళ్దాం. ఇక్కడ రెండు ఐలు ఉన్నాయి కాబట్టి రెండు ఐలు వాడొచ్చు. సారీ సార్ ఇక్కడ వి అనేటువంటి లెటర్ లేదు కాబట్టి ఇది ఫామ్ కాదు. సో ఆన్సర్ ఏంది? టర్మినేటెడ్. ఓకే, నెక్స్ట్ స్ట్రాంగులేషన్స్ నుంచి మనం చేయగలిగినటువంటి పదం, రైట్? Are అనేది ఎక్కడైనా ఉందా ఇందులో? లేదు. రోస్టింగ్ కాదు. ఆర్ అనేటువంటిది ఆ వర్డ్ లోనే లేదు కాబట్టి ఫామ్ కాదు. ఇక అట్లాంటప్పుడు ట్రుమా, ఆరు ట్రయాంగిల్, ఈ మూడిట్లో ఆర్ ఆర్ ఉంది. అసలు అందులో సారీ are ఉంది మాస్టర్, ఇందులో స్ట్రాంగులేషన్ are ఉంది, ఉంది సారీ, ఆర్తో కాదు ఎలిమినేషన్ చేయగలిగింది, ఆర్ ఉంది. రోస్టింగ్ ఆర్ ఓ ఓ ఉంది, A S T I N G roasting ఉందో, గార్లాండ్ డి ఉందా? D D garland D D లేదు కాబట్టి ఇది కాదు. సో ఇది కాదు, క్లియర్. ఈ వీటిలో చూడాలి. T R A U U S M A trauma ఉంది, ఐ ఉంది, ట్రయాంగిల్ అనేటువంటిది ఉంది, జి ఉంది, ఏ ఉంది. సో ఇప్పుడు డబుల్ లెటర్స్ అవుతుందా అనేది చూడాలి. టిఆర్ ఏ ఏ రెండు ఏలు వచ్చినాయి, రెండు ఏలు ఓకే. You ఉంది, ఎం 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 అనేటువంటి లేదు కాబట్టి ఇది రాదు. సారీ, సో ఎం అనేటువంటి లెటర్ ఇందులో లేదు కాబట్టి ఇది కాదు, రైట్. ఇప్పుడు గార్లాండ్లో డి ఉంది, డి అందులో లేదు. ఎం అనే అంటే ఎం అనేటువంటి అందులో లేదు కాబట్టి అది కాదు. Next triangle roasting. So అందులో లేనటువంటి లెటర్ని మనం ఐడెంటిఫై చేయగలగాలి. సో ట్రయాంగిల్లో T is there, R is there, I S A ఉంది, ఎన్ ఉంది, జి ఉంది, ఎల్ ఉంది. ఈ ఎక్కడైనా ఉందా? ఈ అనేటువంటి లెటర్ ఈ అనే లేదు కాబట్టి ఇది అవుట్. సో ఆన్సర్ ఏం మాస్టర్ అంటే రోస్టింగ్. ఈ అనేటువంటి లెటర్ అందు అందులో లేనటువంటి లెటర్తో మనం వర్డ్ అనేది చేయలేము. Next intelligence. So intelligence అనేటువంటి వర్డ్లో కనుక మనం చూస్తే లేనటువంటి వర్డ్ని ఇందులో తయారయ్యేటప్పటికి నెగ్లెక్ట్ అన్నాడు. జి అనేది ఉంది, ఎన్ ఈజిఎల్ఈ సిటి, ఎన్ని ఈలు ఉన్నాయి? రెండు ఈలు ఉన్నాయి. సో ఫస్ట్ మనం లేనటువంటి చూడాలి. Legend N E G L C, ఇంటెలిజెన్స్లో C కూడా ఉంది, ఎల్ ఈ సిటి అంటే ఫస్ట్ దాంట్లో ఉంది. లెజెండ్ డి, ఇంటెలిజెన్స్లో డి లేదు కాబట్టి ఇది ఫామ్ కాదు. Okay, integer I N T E G E R, R అనేటువంటి ఇందులో లేదు కాబట్టి ఇది కూడా ఫామ్ కాదు. ఆర్ అనేటువంటి లేదు కాబట్టి ఇది కూడా ఫామ్ కాదు కాబట్టి neglect. Next master, which single letter can be followed in the following words to get the new meaningful words. So here which single letter can be followed in the following words to get the new meaningful words. ఈ క్రింది పదంలో ఏ నిర్దిష్ట అక్షరం కలిపిన అర్థవంతమైన వస్తున్నాడు. సో ఇక్కడ మనకు కొన్ని సింగిల్ లెటర్ ఇచ్చాడు, దాన్ని యాడ్ చేస్తే ఆ ఒక్క లెటర్ అన్నిటికీ రావాలి, మీనింగ్ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ సెకండ్ లెటర్ తీసుకున్నాను సార్, హెచ్ఏటి హేట్కు మీనింగ్ ఉంది, బిఏఆర్ఈ బేర్కు మీనింగ్ ఉంది, బిఏటిఈ బ్యాట్, అలాగే పిఐఎన్ఈ పైన్, రైట్ సార్, అలాగే బిఏటిహెచ్ఈ. సో ఇట్లా మనం ఒక లెటర్ని అందులో యాడ్ చేస్తే మీనింగ్ వచ్చేటువంటి విధంగా ఉంది కాబట్టి ఈ అనేటువంటి లెటర్ ద్వారా మనం వీటిని చూడవచ్చు. Right, next one sir, manus, hats, bonds, heads. ఇందులో ఏ ఐతో అన్ని అవుతాయా, ఎస్ అవుతాయా, ఈతో అవుతాయా? కొన్ని ఎస్ అవుతాయి, కొన్ని ఈతో అవుతాయి. కానీ మనకి ఇక్కడ అన్ని ఏం కావాలంటే ఒకటే లెటర్ యాడ్ చేస్తే మీనింగ్ రావాలి. ఆ లెటర్ని మనం ఐడెంటిఫై చేయగలగాలి. ఇందాక హెచ్ఐటి హేట్తో ఎట్లయితే ఈ యాడ్ చేసినామో వీటిలో కూడా ఒక లెటర్ని మనం యాడ్ చేయగలిగింది రావాలి. ఈతో అవుతుందని చూడండి ఒకసారి. సరే, మనం ఈతో ఎక్కడ ఈని యాడ్ చేయొచ్చు చూడొచ్చు. For example M A N E H A T E B O hate man, వీటికి మీనింగ్ ఉంది కాబట్టి చేయొచ్చు. నెక్స్ట్ సార్ ఇక్కడ హోస్ట్, పోస్ట్, లోస్ట్, కాస్ట్. మరి టీ పెట్టి అనుకో హోటట్ అవుతుంది, పోర్టెడ్ మీనింగ్ వస్తుందా రాదా చూడాలి. పి అనేటువంటి ఎస్తో సెట్ అవుతుంది చూడండి, హెచ్ఓఎస్టిఎస్ హోస్టెస్ ఏమైనా మీనింగ్ ఉందా? Right sir. ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ఈ క్రింది పదంలో నుండి ఏ నిర్దిష్ట అక్షరాన్ని తొలగించిన కొత్త పదం వస్తుంది. ఇందాక యాడ్, ఇప్పుడు తొలగించాలి. హెచ్ఓఎస్టి ఉంది, ఇందులో నేను ఒకవేళ ఈ లెటర్ని తీసేస్తే ఏమవుతుంది చూడండి, హెచ్ఓటి హాట్ అవుతుంది. పిఓఎస్టి పోస్ట్ నుంచి నేను ఎస్ని తొలగిస్తే పిఓటి పోర్ట్ అవుతుంది. రైట్. ఎల్ఓఎస్టి నుంచి ఎస్ని తీసేస్తే ఎల్ఓటి లాట్ అవుతుంది. సిఓఎస్టి నుంచి ఎస్ని తీసేస్తే కాట్ అవుతుంది, సిఓటి కాట్. సో ఇప్పుడు ఏ లెటర్ని తీసేసినా కూడా మీనింగ్ వస్తుందంటే ఎస్ అనేటువంటి. ఇందాక లెటర్ని యాడ్ చేస్తే మీనింగ్ వచ్చింది, ఇప్పుడు ఒక లెటర్ని తీసేస్తే మీనింగ్ వచ్చింది సార్. ఇప్పుడు ఇక్కడ ఇందులో కూడా ఎంఈఏఎన్ ఉంది, ఇందులో నేను ఏ తీసేస్తే ఎంఈఎన్ అవుతుంది. హెచ్ఈఎన్ తీసేస్తే అవుతుందా? హిట్ మీనింగ్ ఉందా దీంట్లో? Right sir. అలాగే ఎన్ఈఓఎన్, మరి ఏం తీసేయాలి? ఇందులో ఏనే లేదు కదా. రైట్. ఏ లెటర్ తీసేస్తే సెట్ అవుతుంది చూడండి ఆడ. First of all right sir. So ఈ క్రింది పదం నుండి ఏ నిర్దిష్ట అక్షరాన్ని తొలగించినా అర్థం రావాలి. మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏం తొలగితే ఈ రెండిట్లో ఏ ఉంది, ఇందులో ఉంది, కానీ ఇందులో ఏ లేదు, అంటే అన్నింట్లో ఉన్న లెటర్ కావాలి. So for example M A N man ఈ తీసేసిన, హెచ్ఏటి హ్యాట్ ఈ తీసేసిన, రైట్ సార్. ఎన్ఓఎన్ నన్ ఈ తీసేసిన, బిఏటి బ్యాట్ ఈ తీసేసిన. మీనింగ్ ఉంది అంటే ఏ లెటర్ తీసేస్తే వచ్చింది ఈ, కాబట్టి ఇది sir answer. Next sir, arrange the given words in the order of the dictionary. వీటిని డిక్షనరీ ఆర్డర్లో పెట్టమన్నాడు. ఈ క్రింది పదాలను ఇంగ్లీష్ నిఘంటు ఆధారంగా ఒక క్రమంలో అమర్చమని చెప్పింది సార్. సో ఇప్పుడు ఆ ఆర్డర్ ఉంది సార్, అల్ఫాబెట్స్లలో ఆర్డర్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ వచ్చిన లెటర్ ఏంది? ఎస్సి. అన్నిట్లో ఎన్ని ఫైవ్ లెటర్స్ ఉన్నాయి, వీటిని ఆర్డర్లో తీసుకొచ్చి పెడదాం. ఎస్సి ఎస్సి అన్నిట్లో ఉంది చూడండి, ఒక్క నిమిషం. ఫస్ట్ దాంట్లో ఎస్సి ఉంది, సెకండ్ దాంట్లో ఎస్సి ఉంది, ఫోర్త్లో ఫిఫ్త్లో అన్నిట్లో కూడా ఎస్సి ఉంది. అంటే ఈ ఫస్ట్ టూ లెటర్స్తో మనం ఎట్టి ఫస్ట్లో ఫస్ట్ ఏమొస్తుందో చెప్పలేము. క్లియర్? నెక్స్ట్ ఉన్నటువంటి లెటర్ ఇక్కడ ఏ ఉంది, వీటిలో వేరే ఉంది, అంటే థర్డ్ అండ్ ఫిఫ్త్లో పోటీ నడుస్తుంది. సో అందులోకి వచ్చేటప్పటికి థర్డ్తోనన్నా స్టార్ట్ కావాలి, ఫైవ్తోనన్నా స్టార్ట్ కావాలి. ఇక్కడ కూడా థర్డ్ ఫైవ్తోనే స్టార్ట్ అయింది కాబట్టి చూద్దాం. రైట్, ఏ అనేటువంటిది తో స్ట్రైట్ కాదు. నెక్స్ట్ టీ ఇరవై, ఇది ఫోర్టీన్, ఫోర్టీన్ అనేటువంటిది ఫస్ట్ వస్తుంది కాబట్టి థర్డ్ ఫస్ట్ వాళ్ళు త్రీతో స్టార్ట్ కావాలి, ఈ ఫైవ్తో స్టార్ట్ అయింది కాబట్టి ఇది out. So three five, so three తర్వాత ఫైవ్ అంటే ఈ రెండింటిలో ఫస్ట్ సెకండ్ అయిపోయింది. నెక్స్ట్ మనకు థర్డ్ పొజిషన్లో ఉన్నటువంటిది తెలుసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ పొజిషన్లో ఈ అనేది ఫిఫ్త్ లెటర్, ఇక్కడ హెచ్ ఎయిత్ లెటర్, అంటే వన్ రావాలి. సో ఇక్కడ ఫోర్ వచ్చింది కాబట్టి ఇది కాదు, అంటే three five one four two. Third పొజిషన్లో ఉన్నటువంటి వర్డ్ ఏం మాస్టర్ అంటే ఎస్సిఏఎన్డిఏఎల్ స్కాండల్. రైట్. దాని తర్వాత వచ్చేటువంటిది ఇక్కడ ఏంది ఎస్సిఏటిటిఈఆర్ స్కాటర్. ఆ తర్వాత ఫస్ట్ పొజిషన్ ఉన్నటువంటిది ఎస్సిఈఎన్ఈఆర్ ఆర్జివై. ఆ తర్వాత ఫోర్త్ ఉన్నటువంటి ఎస్సిహెచ్ఓఓఎల్ స్కూల్, సెకండ్ పొజిషన్లో ఉన్నటువంటిది ఎస్సిఐఈఎన్సి, అంటే ఈ ఆర్డర్. సో ఇది మనం డిక్షనరీ మెథడ్లో ఉన్నటువంటి, అంటే టోటల్గా ఇందులో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నింటినీ కూడా మాస్టర్ మీకు డైలీ టెస్ట్లు జరుగుతుంటాయి. క్లాస్లో చెప్పినటువంటి విధంగా running notes important, class notes important. So మీకు పేపర్ ఎక్స్ప్లెనేషన్స్లో అంటే ఎగ్జామ్ రాసేటువంటి వాటిని సో మనము డైరెక్ట్ ఎక్స్ప్లెనేషన్స్ ఎవరైనా మిస్ అయిన వాళ్ళు కూడా మన భాగ్యనగర్ టాపర్స్ ఇన్స్టిట్యూట్లో కూడా వినొచ్చు. రైట్, thank you. Me Badri sir.